ఎంత దారుణమో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఎన్నికల టైంలో ఇచ్చిన హామీల్లో తల్లికి వందనం స్కీమ్ అది అమలు చేయలేదు, అలాగే మహాశక్తి స్కీమ్ అమలు చేయలేదు, అలాగే ఫ్రీ బస్ స్కీమ్ అది కూడా అమలు చేయలేదు, అలాగే తీసుకుంటే కళ్యాణమస్తు స్కీమ్ అది కూడా అమలు చేయలేదు, అలాగే పండగ కానుకల స్కీమ్ అమలు చేయలేదు, దీపంలో సగం అమలు చేయలేదు. ఇన్ని స్కీములు ఇస్తామని చెప్పి అమలు చేయలేదు సరికదా, ఇప్పుడు మహిళల పేరుతో ఇస్తామన్న ఒక పెద్ద పథకానికి స్కామ్ గా మార్చేశారు. అదే కుట్టు మిషన్స్ ట్రైనింగ్ స్కీమ్ అనేది ఒకటి పెట్టారు. అందులో ఏకంగా మొదటి విడతలో 157 కోట్లు దోపిడీ చేయడానికి వీళ్ళు ప్లాన్ చేసి ఓవరాల్ గా 245 కోట్లు 50 రోజుల్లో దోచుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేశారంటే ఎంత దారుణమో, మహిళల్ని మోసం చేయాలనుకోవడం ఎంత దురదృష్టకరమో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజు ఒక్క మహిళల్లో ఈ వర్గం ఆ వర్గం అని లేదు, బీసీలు, కాపులు, రెడ్లు, అలాగే కమ్మ, క్షత్రియ, వైశ్య అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ లో ఉన్న మహిళలకు కూడా అందరికి కూడా ఈ కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి వీళ్ళు అందులో పెద్ద స్కామ్ కి తెరలేపడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ రోజు రాష్ట్రంలో తీసుకుంటే అప్పుల్లో ఒకవైపు రికార్డు సృష్టిస్తూ ఉన్నారు, ఇంకోవైపు అవినీతిలో రికార్డు సృష్టిస్తూ ఉండే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అసలు అక్షర క్రమంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 స్థానంలో ఉంది. తీసుకుంటే అవినీతిలో కూడా ఈ రోజు నంబర్ 1 స్థానంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. ఎన్నికల టైంలో సూపర్ 6 హామీలు అని చెప్పారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక సూపర్ స్కామ్స్ అమలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎన్నికల టైంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు, ఈ రోజు బాబు షూరిటీ అవినీతి గ్యారంటీ అన్న టైపుగా వీళ్ళు పరిపాలిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే తెలుగుదేశం పార్టీ కాస్త ఇప్పుడు తెలుగు దోపిడీ పార్టీగా మారిపోయిన పరిస్థితి. అలాగే గతంలో జగనన్న ప్రభుత్వంలో స్కీముల ఆంధ్రప్రదేశ్గా ఉండే ఈ స్కీమ్ ఆంధ్ర ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్కామ్ ఆంధ్రగా మారిపోవడం నిజంగా చాలా దురదృష్టకరం. అలాగే కూటమి ప్రభుత్వం అనేది కుంభకోణాల ప్రభుత్వంగా ఈ రోజు మారిపోయింది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి అర్థం వీళ్ళు మార్చేశారు. నారా దోపిడీ అలయన్స్ ప్రభుత్వంగా వీళ్ళు పరిపాలిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ మహిళలకి ఇచ్చే కుట్టు మిషన్స్ అలాగే దాని ట్రైనింగ్ ప్రోగ్రాంలో తీసుకుంటే పెద్ద స్కామ్ కి స్కెచ్ వేశారు. అంటే మహిళలకి ఇచ్చే దానిలో కూడా దోపిడీ చేద్దామని వీళ్ళు ప్లాన్ చేశారంటే ఎంతగా దిగజారిపోయారో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక మహిళ మంత్రిగా ఉన్న శాఖలో ఇలాంటి అవినీతి జరుగుతూ ఉండడం నిజంగా చాలా దారుణమైన పరిస్థితి. అసలు మొదటేమో 1,00,000 మంది మహిళలకి కుట్టు మిషన్స్ ఇస్తామని చెప్పారు. ఇందులో 50 రోజుల్లో 157 కోట్ల స్కామ్ కి వీళ్ళు తెరలేపారు అనమాట. అసలు 2 రోజులుగా ఈ స్కామ్ గురించి రాష్ట్రం అంతా, రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా గగ్గోలు పెడుతూ ఉన్నారు. క్లియర్ గా ఈ స్కామ్ అనేది అర్థమైపోతూ ఉండే పరిస్థితి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలు ఎవరు కూడా కనీసం నోరు మెదపట్లేదంటే ఇందులో ఎవరెవరి పాత్ర ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ స్కీమ్ అనేది మహిళా దినోత్సవం రోజు ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. ఈ కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది అది ఎంత భారీగా మహిళా దినోత్సవం రోజు లాంచ్ చేసిన ఈ స్కీమ్ లో ఇంత భారీ స్కెచ్ వేసి ఇంత స్కామ్ కి తెరలేపడం నిజంగా చాలా దురదృష్టకరం. గతంలో జగనన్న పాలనలో తీసుకుంటే మనం చూసాం, ఈ బీసీ మహిళల కోసం ఆసరా ఇచ్చేవారు, చేయూత ఇచ్చేవారు, అలాగే సున్నా వడ్డీ, అమ్మఒడి పథకం అమలయ్యేది, అలాగే మహిళల కోసం ఇళ్ల పట్టాలు ఇచ్చేవారు, ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చారు. అలాగే తీసుకుంటే పెళ్లి కానుక, ఫీజు రియంబర్స్మెంట్ ఇన్ని బీసీ మహిళలకు ఇచ్చేవారు. అవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎత్తేయడం జరిగింది. ఎత్తేయడం కాకుండా కొత్తగా ఇస్తామన్నవి ఏవి కూడా వీళ్ళు ఎన్నికల టైంలో ఇస్తామన్నవి ఇవ్వలేదు సరికదా. ఈ మహిళల ట్రైనింగ్, కుట్టు మిషన్ల ట్రైనింగ్ లో ఎంత స్కామ్ చేయడం అంటే నిజంగా వీళ్ళు ఎంత మహిళా వ్యతిరేక ప్రభుత్వమో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అప్పుడు గతంలో జగనన్న ప్రభుత్వంలో ఈ ఈబీసీ నేస్తమని ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం ఒక పథకం పెట్టి వాళ్ళకి ఆర్థికంగా తోడ్పాటును అందించి వాళ్ళకి స్వయం ఉపాధి అవకాశాలను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. ఈ రోజు తీసుకుంటే ఆ పథకాన్ని ఎత్తేసారు సరికదా, ఆ మహిళలకి ఇచ్చే ఈ కుట్టు మిషన్స్ అలాగే ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో ఇంత భారీ స్కామ్ కి తెరలోపడం అంటే నిజంగా ఎంత మోసం చేయడం మహిళలకి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కాపు నేస్తం అని చెప్పి కాపు మహిళల కోసం ఆ పథకాన్ని అమలు చేసి వాళ్ళకి ఎంతగానో తోడ్పాటును అందించడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ కాపు మహిళల కోసం ఒక ఉపాధి అవకాశాన్నైనా లేక ఒక పథకాన్నైనా ఇచ్చారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇవ్వలేదు సరికదా, ఆ కాపు మహిళలకి ఇచ్చే ఈ ట్రైనింగ్, కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో కూడా ఇలాంటి భారీ అవినీతికి పాల్పడాలని వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారంటే ఎంత దారుణమో, ఎంత దారుణంగా మహిళల్ని వీళ్ళు మోసం చేయడానికి పూనుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ రాష్ట్రంలో తీసుకుంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నో కుంభకోణాలు, ఒకవైపు ఇసుకలో కుంభకోణం చూస్తూ ఉన్నాం, మట్టిలో కుంభకోణం చూస్తున్నాం, మద్యంలో కుంభకోణం చూస్తున్నాం, వర్ష భూముల్లో కుంభకోణం చూసాము, అలాగే అమరావతి టెండర్లో కుంభకోణం చూసాము, అలాగే కాంట్రాక్ట్ పనుల్లో కుంభకోణం మనం చూస్తూ ఉన్నాము, చెరువు పనుల్లో కుంభకోణం చూస్తూ ఉన్నాము, అలాగే గోకులాల నిర్మాణంలో కూడా కుంభకోణం చూస్తూ ఉన్నాము, విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో కూడా కుంభకోణం చూస్తున్నాం. ఇవన్నీ సరిపోవన్నట్టుగా మహిళలకి ఇచ్చే కుట్టు మిషన్స్ ట్రైనింగ్ లో కూడా వీళ్ళు కుంభకోణం చేయాలనుకోవడం నిజంగా చాలా దారుణమైన పరిస్థితి అని నేను భావిస్తూ ఉన్నాను. అసలు వీళ్ళు శిక్షణ పెట్టిందే బీసీలకు, ఈబీసీలకు, కాపు మహిళలకి 1,00,000 మంది మహిళలకి ట్రైనింగ్ ఇద్దామనేసి అనుకున్నారు. ఈ కుట్టు మిషన్ స్కీమ్ ని కూడా కమిషన్స్ కి కల్పతరువుగా వీళ్ళు మార్చేశారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి నెలకొందో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఆడబిడ్డల సొమ్ము తినడానికి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి అసలు సిగ్గు అనిపించట్లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈ రోజు తీసుకుంటే 1,00,000 మంది మహిళలకి వీళ్ళు ఏం చెప్పారు, ఈ 1,00,000 మంది మహిళలకి శిక్షణ కోసం 230 కోట్లు కేటాయించారంట. ఓకే, మంచిదే. అసలు కుట్టు మిషన్ కి అవుతుంది, ఒక కుట్టు మిషన్ కి 4,000, సుమారుగా చెప్తున్నా 4,300 కోట్లు, ట్రైనింగ్ కోసం 3,000 రూపాయలు, అలాగే కుట్టు మిషన్ ఒక కుట్టు మిషన్ 4,300 రూపాయలు, అంటే టోటల్ గా తీసుకుంటే 7,300 రూపాయలు. కానీ ఈ కుట్టు మిషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ఒక్కొక్క లబ్ధిదారులకి వీళ్ళు కేటాయించింది 23,000. ఆ 23,000లో 7,300 రూపాయలు తీసేస్తే 15,700 రూపాయలు మిగులుతుంది. ఈ 15,700 రూపాయలు ఎవరి జోబుల్లోకి వెళ్ళబోతుంది అని నేను అడుగుతూ ఉన్నాను. అంటే 7,300 రూపాయలు, సుమారుగా 1,000 రూపాయలు అటు ఇటులో సరిపోయే అమౌంట్ ని వీళ్ళు అంత ఎక్కువ అమౌంట్ కి కోట్ చేసి ఎందుకు ఇచ్చారు? ఎంత క్లియర్ గా స్కామ్ అనేది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉండే పరిస్థితి. ఈ రోజు తీసుకుంటే ఈ శిక్షణ పేరుతో 50 రోజుల్లోనే ఈ మొదటి విడతలో 157 కోట్లు దోచుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. అసలు టెండర్ నిబంధనల ప్రకారం బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు మహిళలకి టైలరింగ్ శిక్షణ కోసం అయితే ప్రారంభమైన 15 రోజులకి 33% విడుదల చేయాలి. అలాగే 30 రోజుల తర్వాత ఇంకో 33% విడుదల చేయాలి. 50 రోజుల తర్వాత మిగతా 34% విడుదల చేయాలి. వీళ్ళు మాత్రం ఈ కాంట్రాక్టర్కి ఏంటంటే ప్రారంభం కాకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్ కింద 25 కోట్లు రిలీజ్ చేయడానికి వీళ్ళు సిద్ధమైపోయారు. అప్పుడే మనకు అర్థమవుతుంది ఎలా లబ్ధి చేకూర్చడానికి, కాంట్రాక్టర్కి ఏ విధంగా లబ్ధి చేకూర్చడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. అసలు నిబంధనల ప్రకారం తీసుకుంటే ఒక్కో లబ్ధిదారుడికి 45 రోజుల్లో 360 గంటలు శిక్షణ ఇవ్వాలి. కానీ వీళ్ళు మాత్రం 135 గంటలు మాత్రమే శిక్షణ ఇచ్చి చేతులు దులిపేసుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. కనీసం ట్రైనింగ్ కిట్ కూడా ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ శిక్షణ కార్యక్రమంలో. అలాగే అసలు నిజం చెప్పాలంటే గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయి కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ఇవ్వడానికి తీసుకుంటే Society for Employment Generation and Enterprises Development in Andhra Pradesh CDAP ఉంది కదా. అలాగే తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక సాంకేతిక కన్సల్టెన్సీ సంస్థ ఏపీఐటిసిఓ ఉంది. అలాగే తీసుకుంటే కేంద్ర సంస్థ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన DDUGKY సంస్థ ఉంది. ఇవన్నీ సంస్థలు కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ఇవ్వడానికి గవర్నమెంట్ తరపున ఉంటే అవన్నీ వదిలేసి ఈ నిబంధనలన్నీ వదిలేసి టెండర్కి వెళ్ళారు. ఆ టెండర్లో అయినా L1 కేమో ప్రాధాన్యత ఇవ్వకుండా L2 L3కి ఇవ్వడమే కాకుండా L1కి తూతూ మంత్రంగా ఒక 5% ఇచ్చి L2 L3కి 95% ఎక్కువ వరకు వాళ్ళకి ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఎంత వీళ్ళు పర్సనల్ లబ్ధి కోసం ఈ విధంగా చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు కూడా టీడీపీ ప్రజాప్రతినిధుల బినామీలకు వాళ్ళ మనుషులకు చెందిన సంస్థలకు ఈ టెండర్స్ కేటాయించడం జరిగింది. అసలు మేము అందుకే ఇంత క్లియర్ గా అర్థమవుతూ ఉంది వీళ్ళు దోచుకోవడానికి ప్లాన్ చేశారు. 23,000 రూపాయలు కేటాయిస్తే ఒక లబ్ధిదారుడికి అయిన ఖర్చు కేవలం 7,300 రూపాయలు, అంటే 15,700 రూపాయలు ఎటువైపు డైవర్ట్ చేయడానికి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి ఇంత చిన్న విషయము రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతున్న విషయం ఈ ప్రభుత్వ పెద్దలకి అర్థం కావట్లేదా? అర్థమయ్యి అర్థం కానట్టుగా ఎవరి లబ్ధి కోసం ఏమీ మాట్లాడకుండా వీళ్ళు ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, దీని మీద ఏసీబీ కేసు పెట్టాలి, విచారణ చేయాలి. అసలు ఈ శాఖకి ఒక మహిళ మంత్రిగా ఉన్నారు, ఆవిడ ప్రతిదానికి కూడా తెగ స్పందించేస్తూ ఉంటారు. మరి ఒక మహిళలకి ఈ రాష్ట్రంలో ఉన్న 1,00,000 మంది మహిళలు, మొదటి విడతలో 1,00,000 మంది, రెండో విడతలో ఇంకో 50,000 మంది కోసం ప్లాన్ చేస్తూ ఉన్నారు. అమ్మ మీరు ఎందుకు మాట్లాడట్లేదు? ఇందులో ఎవరి పాత్ర ఎంతో నిగ్గు తేల్చాల్సిన అవసరం మీకు ఉందా లేదా నేను అడుగుతూ ఉన్నాను. ప్రజలకి వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత ఒక మహిళా మంత్రిగా మహిళలకు జరుగుతున్న అన్యాయం మీద వాస్తవాలు ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. 2 రోజులుగా ఎంత చర్చ జరుగుతుంది, అసలు గగ్గోలు పెడుతూ ఉన్నారు రాష్ట్రంలో ఉన్న మహిళలు, పెడుతూ ఉంటే మీరు ఎందుకు మాట్లాడట్లేదు? అంటే ఇందులో ఎవరి పాత్ర ఉంది, ఎవరి పాత్ర బయటకు వస్తుందని మీరు మాట్లాడలేదని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
వెంటనే ఈ టెండర్ ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కొత్తగా టెండర్స్ కాల్ఫర్ చేయాలి, లేదా గవర్నమెంట్ సంస్థలకి ఇప్పుడు సీడాప్ అయినా ఎపిట్కో లాంటి సంస్థలకి ట్రైనింగ్ కి ఇచ్చేస్తే ఏ బాధ ఉండదు, ఇలాంటి స్కామ్లు జరిగే అవకాశం ఉండదు. ఎందుకు గవర్నమెంట్ సంస్థలు ఉంచుకొని ప్రైవేట్ సంస్థలకి ఎక్కువ కోట్ చేసి ఇస్తున్నారు? కాబట్టి వీటిని అర్జెంట్ గా రద్దు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ప్రభుత్వ పెద్దల మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఇది నిజం చెప్పాలంటే ఇది మరో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లాంటిదిగా కనిపిస్తూ ఉంది. అసలు ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయాలి, బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. ఈ ట్రైనింగ్ కుట్టు మిషన్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది పారదర్శకంగా రానున్న రోజుల్లో జరిగేట్టుగా చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అంతవరకు ఇదే కనుక అవినీతి కొనసాగితే మేము అడ్డుకుంటాము, దీని మీద పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి, నమ్మి ఓట్లేసిన మహిళలకి మీరు మోసం చేయడం చాలా దారుణం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద పోరాటం చేస్తుంది, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు అండగా నిలబడుతుందని తెలియజేస్తున్నాను.